ఈ పాఠ్యాంశంలో ద్వంద్వ సమాసం గురించి వివరించుకుందాం. ద్వంద్వ సమాసం ఉభయ పదార్థ ప్రాధాన్యంబు గలది ద్వంద్వం. ఇందులో పూర్వోత్తర పదాలు నామవాచకాలు. ఈ రెండు పదాలకు సమప్రాధాన్యత ఉంటుంది. ఈ సమాసానికి vigrahavakyam చెప్పునప్పుడు సముచ్చయార్థకాలైన యు, ను అను వర్ణాలు చేర్చుట జరుగుతుంది. ద్వంద్వ సమాసానికి కొన్ని ఉదాహరణలను విగ్రహవాక్య సహితంతో వివరించుకుందాం. రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును. ఇందులో పూర్వపదం రాముడు నామవాచకం, ఉత్తర పదం లక్ష్మణుడు నామవాచకం. ఇందులో రాముడు మరియు లక్ష్మణుడు అను రెండు పదాలకు సమాన ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను వివరించుకుందాం. సమాసపదం vigrahavakyam. సీతారాములు, సీతయును రాముడును. పార్వతీ పరమేశ్వరులు, పార్వతీయును పరమేశ్వరుడును. వృకోదార్జునులు, వృకోదరుడును అర్జునుడును. కోటపేటలు, కోటలును పేటలును. కౌరవ పాండవులు, కౌరవులును పాండవులును. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును. అన్నదమ్ములు, అన్నయును తమ్ముడును. కూరగాయలు, కూరయును కాయయును. ఊరు వల్లెలు, ఊరియును పల్లెయును. అందచందములు, అందమును చందమును. కూడుగుడ్డ, కూడును గుడ్డయును. ఇప్పుడు బహుపద ద్వంద్వ సమాసం గురించి వివరించుకుందాం. సమాసంలో రెండు కంటే ఎక్కువ పదాలుండి వాటికన్నిటికీ సమాన ప్రాధాన్యం ఉంటే ఆ సమాసాన్ని బహుపదుల ద్వంద్వ సమాసం అని అంటారు. ఉదాహరణకు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముడు లక్ష్మణుడు భరతుడు శత్రుఘ్నుడు. దుష్యంత శకుంతలా భరతులు, దుష్యంతుడును శకుంతలయును భరతుడును. ధర్మ భీమార్జున నకుల సహదేవులు. ధర్మరాజును భీముడును అర్జునుడును నకులుడును సహదేవుడును. ఇట్లా బహుపద ద్వంద్వ సమాసానికి చెందిన అనేక ఉదాహరణలను విగ్రహవాక్య సహితంగా వివరించుకోవచ్చును.